కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్లో వెంకతప్పన్న రెడ్డి మేఘా ఇంజనీరింగ్లో ఏజీఎంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించేవాడు. గతంలో వెంకతప్పన్న రెడ్డి కాకినాడ షిప్ యార్డ్లో వ్యాపారం కూడా చేశాడు. ద్వారకానాథ్ రెడ్డి అనే వ్యక్తితో కలిసి బిజినెస్ చేస్తున్న క్రమంలో ఆర్థిక లావాదేవీల విషయంలో తేడా వచ్చింది. ఈ నేపథ్యంలో వెంకతప్పన్నారెడ్డి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్న క్రమంలో కారును అడ్డగించి మత్తు ఇచ్చి బీచ్ పల్లి వద్ద కృష్ణానదిలో పడేసి హత్య చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
జరగటం అనేది జరిగింది. కేసు వివరాలు చూస్తే మనకి గుట్టా పిఎస్లో నాలుగో తారీఖు వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా కోయ వెంకటప్ప రెడ్డి వెంకటప్పన్న రెడ్డి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి ఇతనికి. ఇతను ప్రజెంటు మన బాలానగర్లో ఉన్నటువంటి మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్లో ఏజీఎంగా పనిచేస్తున్నాడు. ఉండటము జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతను నేటివ్ విశాఖపట్నం జిల్లా, ఏపీ స్టేట్. ఇతను గతంలో ట్వంటీ వన్ ట్వంటీ టూ ఆ ప్రాంతంలో కాకినాడలో ఉన్నటువంటి షిప్ యార్డ్లో ఒక క్యాటరింగ్ వర్క్ చేస్తూ ఇక్కడ ద్వారకానాథ రెడ్డి అని చెప్పేసి ఇంకొక పార్ట్నర్షిప్ తోటి వాళ్ళు అక్కడ బిజినెస్ చేయటము, ఒక రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఆ బిజినెస్లో లాస్ రావటము, అక్కడ ఎక్కువ మొత్తం వెంకటప్పన్న రెడ్డే అందులో అమౌంట్ స్పెండ్ చేయటము, దాని తర్వాత ద్వారకానాథ్ రెడ్డి సుమారుగా ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఈ వెంకటప్ప రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ రాసుకొని అమౌంట్ ఇవ్వటానికి పోస్ట్పోన్ చేసుకుంటూ ఆ తర్వాత కాకినాడ నుంచి అతను వెళ్ళిపోవటం.